srilankaలో ధీత్వ తుఫాన్ బీభత్సాన్ని సృష్టించింది. ఎమర్జెన్సీని ప్రకటించింది ప్రభుత్వం అంటే అర్థం చేసుకోవచ్చు. ఇటు srilankaలోని అనేక నగరాలు, ఇటు northern part of srilanka, southern part of srilanka, even eastern part of srilanka, ఈ ఏరియాస్ అన్నీ నీట మునిగిపోయాయి. ప్రస్తుతానికి ఎక్కడికక్కడ జనజీవనం స్తంభించింది, అస్తవ్యస్తంగా మారిపోయింది అక్కడ ఉన్న ప్రజల జీవనం. ప్రస్తుతానికైతే తుఫాను కారణంగా 123 మంది, 123 మెంబర్స్ చనిపోయారు. ఇప్పటిదాకా వందల సంఖ్యలో జనం గల్లంతయ్యారు. దాదాపు హాఫ్ మిలియన్ అంటే 50 లక్షల మంది పునరావాస కేంద్రాల్లో ప్రస్తుతానికి ఉన్నట్టు తెలుస్తుంది. ఇటు ఎమర్జెన్సీ ప్రకటించిన అధ్యక్షుడు అనురా కుమార దేశనాయకే. సో మొత్తానికైతే ఇది ఎమర్జెన్సీ ప్రకటించడంతో రంగంలోకి రక్షణ దళాలు దిగాయి. ఇటు దేశం అంతటా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఒకసారి మనం విజువల్స్లో కూడా చూడొచ్చు చాలా క్లియర్గా. ఇటు ఒక్కసారి ఇటు సైక్లోన్ వెళ్ళిపోయిన తర్వాత కూడా, సైక్లోన్ షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత కూడా దాని ఎఫెక్ట్ టొరెన్షియల్ రెయిన్స్ అలాగే winds, the centre of cyclone, cyclone సెంటర్ని ఐ అంటారు. సో I పక్కకు జరిగి ఇటు తమిళనాడు, ఆంధ్ర ఈ area side, north western side move అయినా కానీ దాని ఎఫెక్ట్, దాని రేడియస్ ఇప్పటికీ దాని రేడియస్కి సంబంధించిన impact, torrential rains, heavy rains ఇటు నార్దర్న్ పార్ట్ ఆఫ్ srilanka అలాగే ఇటు eastern southern part of srilankaకి సంబంధించి మనం చూడొచ్చు విజువల్స్లో. హెలికాప్టర్లో ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ సహాయక చర్యలను చేపడుతున్నారు. ఎవరైతే మనుషులు ప్రాణాలు బతికించుకోవడానికి ఇట్లా కొబ్బరి చెట్లు, తాటి చెట్లు ఏముంటే అవి ఎక్కి ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం చేశారు. ఆర్మీ, ఇటు సెంట్రల్ ఫోర్సెస్ ఇవన్నీ కూడా బలగాలు ఇప్పుడు ప్రస్తుతానికి ముమ్మరంగా రెస్క్యూ ఆపరేషన్స్ కండక్ట్ చేస్తున్నాయి. నదులు కనుక మనం చూస్తే కొన్ని నదులు ఉప్పొంగి పొర్లుతున్నాయి. వాటికి సంబంధించిన బ్యాంక్స్, అక్కడ రిజర్వాయర్స్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రస్తుతానికి ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్ కాబట్టి ఉప్పొంగుతున్నాయి. ఫ్లాష్ ఫ్లడ్స్ జనరల్గా సైక్లోన్స్ వచ్చినప్పుడు జరిగే విషయం ఏంటంటే సైక్లోన్ మూవ్ అయినా కానీ టొరెన్షియల్ రెయిన్స్ మాత్రం ఎక్కువ ఆ ఏరియా, అంటే ఇటు srilankaలో టొరెన్షియల్ రెయిన్స్, హెవీ రెయిన్స్ ఉన్నాయి. ఆ రెయిన్స్ పడ్డ వర్షపాతం అంతా ఇట్లా వరదగా మారి ఒక్కసారి ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతానికి అదే సిచ్యువేషన్ ఉంది. అక్కడ సిటీలో, నగరాల్లో ఉన్న రోడ్లు, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న రోడ్లన్నీ కూడా కొట్టుకుపోతున్నాయి. మనం చూడొచ్చు రిజర్వాయర్స్ కూడా ఫుల్ అయిపోయి ఫుల్ కెపాసిటీలో ఉండడంతో మొత్తం మీద ఆ గేట్స్ అన్ని ఓపెన్ చేసి ఆ వాటర్ని కూడా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రస్తుతానికి ఎమర్జెన్సీని డిక్లేర్ చేశారు. గవర్నమెంట్ కూడా ఎవరైతే ఎన్ఆర్ఐస్, srilankaకి సంబంధించిన ఎన్ఆర్ఐస్ ఎవరైతే అబ్రాడ్లో మిగతా దేశాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఫండ్స్ పంపించండి. దాదాపు 50 లక్షల మంది, 50 లక్షల మంది దీనివల్ల ఎఫెక్ట్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా మేము చూసుకోవడానికి మీరందరూ డబ్బులు పంపించండి అని చెప్పేసి ఎన్ఆర్ఐస్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇటు భారత్ కూడా ఒక అడుగు ముందుకేసి ఇండియా కూడా సపోర్ట్ చేస్తుంది. ప్రస్తుతానికి రెస్క్యూ ఆపరేషన్స్కి సంబంధించి వాళ్ళకి ఫుడ్ అలాగే మిగతా రిసోర్సెస్ని కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మోదీ కూడా దీనికి స్పందించారు. దీనిపై ఆయన కూడా ఒక ట్వీట్ని కూడా చేశారు, ఖచ్చితంగా మేము సహాయం చేస్తామని చెప్పి చెప్పుకొచ్చారు. సో మొత్తం మీద ఇటు భారీ వర్షాల కారణంగా బిక్కు బిక్కుమంటున్నాయి. ఒకసారి మన విజువల్స్లో చూడొచ్చు. ఆ సైక్లోన్కి సంబంధించిన స్ట్రెంగ్త్ని మనం ఇప్పుడు ఆ కొబ్బరి చెట్లలో చూడొచ్చు. ఆ కొబ్బరి చెట్టుకు సంబంధించిన ఆ మూమెంట్, ఆ గాలిలోనే మనకి ఎంత స్ట్రెంగ్త్ ఉన్నది అనేది అర్థమవుతుంది. దాదాపు 80 నుంచి 90 కిలోమీటర్ స్పీడ్లో గాలులు వీస్తున్నాయి. సో ప్రజలు ప్రాణాలు కాపాడుకోవడానికి చెట్లు అలాగే ఇల్లులు ఏది దొరికితే దాన్ని పట్టుకుని వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి. సో డిఫెన్స్ ఆర్మీకి సంబంధించి డిఫెన్స్కి సంబంధించిన ఫోర్సెస్ అన్నీ కూడా ప్రస్తుతానికి రెస్క్యూ ఆపరేషన్స్లో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. 123 మంది చనిపోయారు. 123 మెంబర్స్ ఆల్రెడీ చనిపోయారు. అలాగే కొన్ని వేల సంఖ్యలో కూడా గాయపడి ఉన్నారు. సో మొత్తానికి అయితే శ్రీలంక సిచ్యువేషన్ చాలా బ్యాడ్ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం విజువల్లో, ఏరియల్ విజువల్లో చూడొచ్చు. ఉన్న సిటీస్, టౌన్స్ ఫ్లాష్ ఫ్లడ్స్, ఒక్కసారిగా వరద రావడంతో, అంటే హెవీ రెయిన్స్ ఉన్నాయి, హెవీ రెయిన్స్, ఆ రెయిన్స్ ఆ వాటర్ అంతా ఒక్కసారిగా ఇటు సిటీస్లో అక్యుములేట్ అయిపోయింది, సిటీస్లో ఫ్లడింగ్ అయిపోయింది. సో ఈ ఫ్లడింగ్ వల్ల ప్రజలు బయటికి వెళ్ళలేని పరిస్థితి. కొన్ని వేలలో ఆల్మోస్ట్ 50 మిలియన్, 50 లక్షల మంది పునరావాస కేంద్రాలు ఉన్నారంటే అర్థం చేసుకో. ఇక్కడ ఒక బ్రిడ్జ్కి సంబంధించిన విజువల్ కూడా చూద్దాం. ఇది ఈ రివర్స్ కూడా పొంగి పొర్లుతున్నాయి. సో దానికి సంబంధించిన విజువల్ అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఆ ఫ్లాష్ ఫ్లడ్స్తో వచ్చిన వాటర్ అంతా అక్యుములేట్ అయ్యి ఈ రివర్స్లోకి వస్తున్నాయి. అక్కడ నుంచి ఈ బ్రిడ్జ్ చూడొచ్చు, బ్రిడ్జ్ పై నుంచి ఓవర్ఫ్లో అయ్యే ప్రయత్నం అవుతుంది. ఇక్కడ పోలీసులు వీళ్ళందరూ కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఎవరు ఈ బ్రిడ్జెస్ని క్రాస్ చేయకుండా ఉండడానికి అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్స్లో వాళ్ళు వచ్చి వాటిని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక పైన విజువల్ కూడా చూద్దాం. చూడండి, ఇళ్లల్లో కార్స్ కూడా, ఇంట్లో ఉన్న కార్ కూడా ఫ్లోట్ అయ్యి బయటికి వెళ్ళిపోతున్నాయి, కొట్టుకు వెళ్ళిపోయే పరిస్థితి. అంటే ఆల్మోస్ట్ ఒక 5 ఫీట్ డెప్త్, 5 ఫీట్ డెప్త్లో వాటర్ ఫ్లో అవుతుంది. సో అట్లీస్ట్ ఒక 1 ఫ్లోర్ పైన, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఒక 1 ఫ్లోర్ పైన ఉంటే కానీ ప్రాణాలు కాపాడుకోలేని పరిస్థితి, అలాంటి పరిస్థితి. సో చూడొచ్చు, 5 ఫీట్ పైన ఫ్లో అవుతున్నాయి వాటర్ అంతా, ఫ్లాష్ ఫ్లడ్స్ అవుతున్నాయి. సో ఇటు సైడ్ కూడా మనం రెస్క్యూ ఆపరేషన్స్ అలాగే రివర్స్ ఏవైతే హెవీ ఫ్లడింగ్తో గేట్స్ కూడా ఓపెన్ చేస్తారో దానికి సంబంధించి కూడా విజువల్స్ మనం చూడొచ్చు. సో ప్రస్తుతానికైతే శ్రీలంక సిచ్యువేషన్ ఇలాంటి పరిస్థితి ఉంది. Extreme weather system has destroyed more than 15,000 homes. 15,000కు పైగా ఇల్లులు ధ్వంసం అయిపోయాయి. 78,000 మంది ప్రస్తుతానికైతే ఈ షెల్టర్స్లో వీళ్ళు తలదాచుకుంటున్నారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ సెంటర్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది లేటెస్ట్ అప్డేట్. అలాగే ఆర్మీ ఇవన్నీ కూడా ప్రస్తుతానికి వీటిలో ముమ్మరంగా పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ రెస్క్యూ ఆపరేషన్స్లో. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇటు ఫ్లడ్డింగ్ అనేది ఏదైతే ఫ్లడ్డింగ్ ఉందో అది లో లయింగ్ ఏరియాస్, లోతట్టు ప్రాంతాల్లో ఎక్కువ శాతం ఆ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అథారిటీస్ అక్కడ కేలాని రివర్, ఇప్పటిదాకా మనం చూసిన ఈ విజువల్, ఈ రివర్ పేరు కేలాని రివర్, KELANI. So ఈ కేలాని రివర్కి సంబంధించిన వాటర్ ఎక్సెస్గా ఫ్లో అవ్వడంతో కొలంబో పరిసర ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోయాయి. అక్కడి నుంచి ఇండియన్ ఓషన్లో కలుస్తుంది ఈ కేలాని రివర్ మొత్తం మీద. సో ప్రస్తుతానికి సైక్లోన్ పక్కకు జరిగి ఇటు ఆంధ్ర, తమిళనాడు పరిసర ప్రాంతాల వైపు వస్తున్నా కూడా ప్రస్తుతానికి ఇక్కడ సిచ్యువేషన్ ఇంకా అలానే ఉంది. ఆ ఫ్లాష్ ఫ్లడ్స్, ఆ భారీ వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయాయి, ప్రజలు చాలామంది చనిపోవడం, కొట్టుకుపోవడం. సో ఇండియా ఎలా రెస్పాండ్ అయింది దీనికి సంబంధించి ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. రెండు ప్లేన్స్లో రిలీఫ్కి సంబంధించిన సప్లైస్, ఇటు ఆహారం కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా టూ ప్లేన్ లోడ్స్ని ప్రస్తుతానికైతే రిలీఫ్ ఫండ్స్, రిలీఫ్ సప్లైస్ని అయితే ఇండియా పంపించింది. అలాగే ఒక వార్షిప్, ఇండియాకి సంబంధించిన ఒక వార్షిప్ని కూడా కొలంబోకి ప్రస్తుతానికైతే ఈ విక్టిమ్స్ని కాపాడడానికి వీటన్నిటికీ కూడా సంబంధించి రెస్క్యూ ఆపరేషన్స్ కోసం కూడా ఒక వార్షిప్ని కూడా, ఇండియాకి సంబంధించిన వార్షిప్ని కూడా కొలంబోకి పంపించారు. అలాగే దాంతోపాటు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ ఆయన ఇటు సోషల్ మీడియా మాధ్యమం ఎక్స్లో కూడా ఒక ట్వీట్ని కూడా చేశారు. ఆయన he expressed his condolences to the people of Sri Lanka. So mourning the lives lost in the cyclone and reaffirming India's support for its closest maritime neighbour. Closest maritime neighbour, so సముద్ర తీరాన మనకున్న క్లోజెస్ట్ నేబర్ అని చెప్పుకోవచ్చు శ్రీలంకని, అలా వర్ణిస్తున్నారు. అలా వర్ణిస్తూ he highlighted that India had promptly sent relief supplies and critical humanitarian assistance and disaster relief equipment as part of the operation అని చెప్పి చెప్పుకొచ్చారు. అలాగే the cyclone in Sri Lanka's is Sri Lanka's deadliest natural disaster since 2017, when floods and landslides claimed over 200 lives and displaced hundreds of thousands. So మొత్తం మీద శ్రీలంకలో 2017 తర్వాత దాదాపు 8 సంవత్సరాల తర్వాత ఇంత భారీ ఎత్తున ఒక సైక్లోన్ వచ్చింది. ఇది ఒక డెడ్లియెస్ట్ న్యాచురల్ కలామిటీ అని చెప్పి చెప్పుకోవచ్చు అని చెప్పి ఆయన చెప్పుకొస్తున్నారు. అలాగే మొత్తం మీద ఇటు ఇండియన్ గవర్నమెంట్ స్పందించింది. అలాగే ఇంటర్నేషనల్ ఎయిడ్ని కూడా శ్రీలంక గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తుంది. ప్రపంచ దేశాల నుంచి కూడా సహాయాన్ని కోరుతుంది శ్రీలంక అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత ఎక్స్ట్రీమ్ కండిషన్స్, వెదర్ కండిషన్స్ ఉన్నాయని. మార్నింగ్ మనం మాట్లాడుకున్నాం, ఇటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు, ఇటు నెల్లూరుకి సంబంధించిన శివగౌడ్ కూడా ఆర్టీవీతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడారు. ఆయన కూడా చెప్పుకొచ్చారు చాలా క్లియర్గా, వెదర్ కండిషన్స్ చూడడానికి ఇక్కడ ఎయిర్పోర్ట్లో సిచ్యువేషన్ బాగానే ఉంది, కానీ 3 రోజుల నుంచి ఇక్కడ ఉన్న ఎయిర్పోర్ట్ అథారిటీస్ కానీ అలాగే ఎయిర్లైన్ సర్వీసెస్ ఎలాంటి సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేయట్లేదు. మాకు ఫుడ్ కానీ ఏమి ప్రొవైడ్ చేయలేదు. ఇవాళ మధ్యాహ్నం మాకు ఒక లంచ్ మాత్రమే ప్రొవైడ్ చేస్తారు. మేమంతా లైన్లో ఒక క్యూ లైన్లో ఉండి ఆ ఫుడ్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పేసి. సో ఎయిర్పోర్ట్ నుంచి ఇటు కొలంబో నుంచి ఇంటర్నేషనల్ ఫ్లైట్ సర్వీసెస్ అలాగే డొమెస్టిక్ ఫ్లైట్ సర్వీసెస్ అన్నీ కూడా ప్రస్తుతానికి హాల్ట్ చేశారు, హోల్డ్ చేశారంటే అర్థం చేసుకోవచ్చు ఎలాంటి సిచ్యువేషన్ ఉందో. సో srilankaకు సంబంధించిన సిచ్యువేషన్ ఇలా ఉంది. మరి రానున్న రోజుల్లో ఇటు సైక్లోన్ దిత్వా ఇటు మరి తమిళనాడు అలాగే ఆంధ్రాకి కూడా అది ల్యాండ్ అయ్యే అవకాశం. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన 6 జిల్లాలు అలాగే ఇటు చెన్నై, పుదుచ్చేరి ఈ ఏరియాస్లోనే అది ల్యాండ్ అవ్వబోతుంది. మరి ఇక్కడ కూడా ఒక 6 డిస్ట్రిక్ట్స్కి రెడ్ అలర్ట్ని జారీ చేశారంటే ఇక్కడ కూడా దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంది. అది రేపు మార్నింగ్, రేపు మధ్యాహ్నం వరకు తీరాన్ని తాకే అవకాశం ఉంది. తీరాన్ని తాకిన తర్వాత దాని ఎఫెక్ట్ మళ్ళీ 12 నుంచి 24 గంటలు కూడా మనకు ఉండబోతుంది. సో ఇప్పుడు ఏదైతే srilankaలో మనం ఒక డిస్ట్రక్షన్ని చూస్తున్నామో ఆ డిస్ట్రక్షన్లో ఎంతో కొంత ఇప్పుడు ఆంధ్ర అలాగే తమిళనాడులోని కొన్ని ప్రాంతాలు ఇటు చెన్నై, పాండిచ్చేరి, పుదుచ్చేరి ఈ ఏరియాస్లో కూడా ఉండబోతుంది. కాబట్టి సో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇటు నెల్లూరు, ఇటు చిత్తూరు, ఇటు చెన్నైకి పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, ఇటు కోస్టల్ లైన్ సముద్ర తీరాన ఉండే వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని, అలాగే ఎవరైతే తెలుగు ప్రజలు చెన్నై నుంచి అలాగే పుదుచ్చేరి, పాండిచ్చేరి పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని ఇంటి పట్టే ఉండే ప్రయత్నం చేయండి. ఏవైతే టెంపరీ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ధ్వంసమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం srilankaలో చూడొచ్చు, దాదాపు 15,000 ఇల్లులు, 15,000 homes have been destroyed, ధ్వంసం అయిపోయాయి అవన్నీ కూడా. 78,000 మంది ప్రస్తుతానికి srilanka ఏదైతే షెల్టర్స్ని రన్ చేస్తుందో ఆ షెల్టర్స్లో ప్రస్తుతానికి వాళ్ళు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇటు చెన్నైకి సంబంధించి పుదుచ్చేరి అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, కోస్టల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు వహించాలి. ఎవరైతే సముద్రంలో వేటకి వెళ్ళే వాళ్ళు ఉన్నారో ఆల్రెడీ అధికారులు హెచ్చరికలు జారీ చేసి ఉంటారు, వాటిని పాటించండి. ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్లాష్ ఫ్లడ్స్ ఒక్కసారిగా భారీ వర్షం వచ్చినప్పుడు ఆ నీరు ఒక్కసారిగా ఇటు ఊర్లని తుడిచిపెట్టే అవకాశం ఉంటుంది, ఇటు సిటీస్ అని మునిగిపోయే అవకాశం ఉంటుంది, అలాగే హైవేస్ అన్ని కూడా కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. మనం ఇక్కడ విజువల్స్లో చాలా క్లియర్గా చూడొచ్చు. ఇటు రైట్ సైడ్ విజువల్స్లో బ్రిడ్జ్ పై నుంచి ప్రవహిస్తున్నాయి అక్కడ కేలాని రివర్, అలాగే కింద కూడా మనం ఇంకో విజువల్లో చూడొచ్చు ఉపనదులు కూడా పొంగి పొర్లుతున్నాయి. అలాగే రిజర్వాయర్స్ మాక్సిమం కెపాసిటీ ఫుల్ అవ్వడంతో ఆ గేట్స్ అన్ని కూడా ఓపెన్ చేసి దిగువన ఉన్న ప్రాంతాలకి ఆ వాటర్ని కూడా వదిలే ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రస్తుతానికి srilankaలో ఇలాంటి ఒక డేంజరస్ సిచ్యువేషన్ అని చెప్పుకోవచ్చు. దాదాపు 8 సంవత్సరాల తర్వాత ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు. 2017 తర్వాత ఇదే భారీ ఒక సైక్లోన్ అని చెప్పి చెప్పుకోవచ్చు. దీనికి